చేద్దాం పిల్లల్ని, వ్యక్తుల్ని తయారు చేద్దాం. అమ్మా నాన్నకి లేదు, పేరెంట్స్కి అసలు లేదు, పేరెంట్స్కి అసలు లేదు బాగు చేసే విషయం. స్కూల్లో వేస్తే, మంచి స్కూల్లో వేస్తే వాడు బాగుంటాడు. ఎన్ని డబ్బులైనా తగలేసేసి ట్యూషన్లు పెట్టేసేది. బాగా చదువు, బాగా చదువు, నువ్వేం నేర్పవా? నువ్వు నైటీ వేసుకుని మధ్యాహ్నం మూడు దాకా స్నానం చేయకుండా ఆ లేచిన బట్టలతో, టాయిలెట్కి వెళ్ళిన బట్టలతో వంట చేసేసి, అది వంట పెంట, వితౌట్ కాన్షియస్నెస్. మా పెద్ద స్వామివారు చెప్తారు ఏమని, unless you are clean outside, how you get clean inside? Physical cleanness must. నేను మా స్టూడెంట్స్ చెప్తుంటాను, ఎంత చలికాలం అయినా సరే. ఇప్పుడు మొన్న డిసెంబర్ నేను ఐదు స్టేట్లు తిరిగి వచ్చాను పది రోజుల్లో. గుజరాత్, కురు హర్యానా, యూపీ, ఢిల్లీ, ఇవన్నీ తిరిగి వచ్చాను. భయంకరమైన చలి, నా లైఫ్లో ఎప్పుడు చూడలే. అంత చలిలో కూడా రైల్లో స్నానం చేసే నేను పూజ చేసుకునే తిన్నా. ఎందుకని? ఎవరు చంపేస్తారా నన్ను? తుపాయి పెడతారా స్నానం చేయకపోతే? ఏం కాదు, అది నియమం. నేను చెప్తుంటా, in train, in pain, in strain, I never miss my bath. నువ్వు ఇంట్లో ఉంటావు, వేడి నీళ్ళు చేయపోని స్నానం చేయడానికి బద్ధకమైంది, నాకు అర్థం కాదు. నువ్వు మళ్ళీ ఎడ్యుకేటెడా? సిగ్గులే ఆ పదం వాడడానికి. నోట్లో బ్రష్ పెట్టుకుని అన్నా చెప్పన్నా ఏంది ఇది, నువ్వు ఎడ్యుకేటెడా? రోడ్డు మీద గాడి లెక్క తిరిగి. అందుకనే సొసైటీ నిర్మించబడాలంటే అమ్మా నాన్న బాగుంటే మ్యాక్సిమం సెట్ అయిపోతుంది, మ్యాక్సిమం సెట్ అయిపోతుంది. తర్వాత పేరెంట్స్ సినిమాలు చూసి చెడిపోతున్నారు, వాళ్ళకి బేస్ లేదుగా, ఓ అది నేర్చుకోవాలేమో అనుకుంటున్నారు. నువ్వేం నేర్పట్లేగా. పొద్దున్న నువ్వే సెల్లట్టుకుంటావు, నువ్వు గంటట్టుకుంటావా ఏమన్నా? నువ్వేమైనా గుడికి వెళ్తావా? నువ్వేమైనా గోశాలకు పోతావా? మా నాన్నగారు పొద్దున్నే లేచి ఏం చేసేవారు? చేలోకి వెళ్ళేవారు, కలుపు పీకేవారు, మొక్కలకి ఏదో పాదులు వేసేవారు, మేము కూడా వెళ్ళేవాళ్ళు. నువ్వు ఎలా నడిస్తే వాళ్ళు అలా నడుస్తారు. పొద్దున్నే లేచి ఇలా అనుకుని ఓ మంత్రం చెప్పాలి, నాకు వచ్చు అన్నలు చేతండి. అమ్మయ్యా నువ్వు చిన్నోడివి పర్లేదు, అమ్మ మీరు చెప్పండి.
కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే గోవిందే ప్రభాతే కరదర్శనం.
Very good, very good, very good. నువ్వు కూడా చెప్పేదే.
కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే తు గోవింద ప్రభాతే కరదర్శనం.
Very good. Give the big hand both of them. Very good.
వెరీ గుడ్. ఇప్పుడు ఈ శ్లోకం ఏమైందో తెలుసా? అప్డేట్ అయింది తెలుసా? కరాగ్రే వసతే వాట్సాప్, కరమధ్యే ఫేస్బుక్, కరమూలే తు ఇంటర్నెట్, ప్రభాతే సెల్ దర్శనం. అప్డేటెడ్. చెప్పానుగా రాను రాను రాజుగారి గుర్రం గాడిద. సో ప్లీజ్, అందుకని మన జీవితం యంత్రమయం కావద్దు, మంత్రమయం కావాలి. యంత్రాన్ని వాడండి, ఎంతవరకు వాడాలో అంతవరకు. మన దగ్గర ట్యాబ్లెట్స్ ఉన్నాయి, ఒక యాభై ఉన్నాయి. అందులో రోజుకి ఒకటో రెండో వేసుకోవాలి. రోగం తగ్గుద్దని మొత్తం డబ్బా వేసుకుంటే అసలు మొత్తం తగ్గిపోద్ది, నువ్వు వెళ్ళిపోతావు ఇంట్లో నుంచి, దరిద్రం వదిలిపోతుంది. ఈ టెక్నాలజీ కూడా ఒక మెడిసిన్లా వాడితే ఏం పర్వాలేదు, మనం భోజనంలో వాడేస్తున్నాం. ఎప్పటికీ కూడా పిల్లలు చెడ్డవాళ్ళు కాదు. ఇప్పుడు ఆ ఇంట్లో ఉన్నాను కదా, ఆ తల్లి చెప్పింది, నేను ఈ పుస్తకాలు చదివి యూట్యూబ్ చూసి ఏం నేర్చుకున్నా అంటే పిల్లలు పొద్దున్నే లేవాలి. మేము అమెరికాలో ఉన్నా సరే, ఆంధ్రాలో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే ఐదు గంటలకు పిల్లలు లేచిపోతారు, లేపేస్తానంతే. ఇంక ఫస్ట్ స్టెప్ పడిపోయిందిగా. మా పిల్లలు బొట్టెట్టుకోకుండా స్కూల్కి వెళ్ళరు హైదరాబాద్లో. ఇప్పుడు వాళ్ళ నాన్న వాడిని కేంద్రీయ విద్యాలయంలో చేర్పించడానికి సీటు కోసం ఇక్కడ ట్రై చేసి దొరక్క నిన్న ఢిల్లీకి వెళ్ళాడు. అది మంచి ప్రయత్నం వాడిని బాగు చేయడానికి. ఎందుకని అదొక మంచి మార్గంలో పెట్టేటువంటి స్కూల్ కాబట్టి. అందులో శ్లోకం చెప్తారు, ఆ శ్లోకం నాకు వచ్చిన వాళ్ళు చేస్తాను. అసతోమ చెప్పండి. ఓకే అమ్మ, మీనింగ్ చెప్పండి మీరు మేడం, మీరే మీనింగ్ చెప్పరా? శ్లోకం వచ్చింది, you don't know meaning. మీరు don't know meaning. Master మీరు మీనింగ్
అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ.
మీనింగ్ మీనింగ్ భావం భావం
అసతోమ సద్గమయ అంటే అసత్తు నుంచి సత్తుకు, అసత్తు నుంచి సత్తుకు, సత్యానికి తీసుకు.
వన్ థింగ్ సార్. అసత్తు నుంచి where very good very good
తమసోమ జ్యోతిర్గమయ అంటే డార్క్నెస్ నుంచి వెలుతురు.
yes very good
మృత్యోర్మ అమృతంగమయ అంటే మృత్యువు లాంటి జీవితం నుంచి అమృతం లాంటి దానికి తీసుకు.
right very good very good sir, thank you sir, thank you thank you. You got it no కదా. అందుకని రాకపోవడం తప్పు కాదు, తెలియదని చెప్పడం అస్సలు తప్పు కాదు. It's not a crime. తెలియదు అని చెబితే నేర్చుకోగలుగుతాం. సో ఈ శ్లోకం మీద కేసు వేశారంటండి. ఓ పనికి మాలినోడు కేసు వేస్తే ఇంకో ఐదుగురు పనికి మాలినోళ్ళు కూర్చుని దాని మీద డిస్కస్. అసలు ఇక్కడ డిస్కస్ ఉండకూడదు, ఓన్లీ కసకస్ ఉండాలి, అప్పుడు లైన్ అయిపోద్ది మొత్తం. ఇందులో ఎక్కడైనా కమ్యూనల్ ఉందా అండి? మతం ఉందా అండి ఇందులో? ఇప్పుడు ఏదైనా సొసైటీకి ఎగ్నెస్ట్ వర్డ్స్ ఉన్నాయా? ఒరే చీకట్లో సావకరా వెలుగులోకి రారా.
అబద్ధం నుంచి నిజంలోకి రారా, చావు నుంచి మృత్యువులోకి రారా. ఇలాంటివి మన ఇళ్లల్లో మన బల్లల్లో చిన్నప్పటి నుంచి నేర్పేవారు. ప్రహ్లాదుడు మా నాన్నగారు when is on dying bed, death bed, అప్పుడు నేను వెళ్ళి అడిగాను, నాన్న పద్యాలు చెప్పు. ఎయిత్లో నేర్చుకున్న పద్యాలు యాభై ఏడేళ్ల వయసులో చెప్పారు ఆయన. నేర్చుకోబట్టేనా? భాగవతం తెలుగులో నాకు ఒక్క పద్యమైనా వచ్చాను వాళ్ళు చేతి. మీరు ఒక్కరే ఉన్నారా సార్? చెప్పండి గట్టిగా ప్లీజ్, గట్టిగా. ఆహా, నేను అడిగిందే చెప్పారు భలే.
ఇందుగలడందులేడను ఇందుగలడందులేడను సందేహము వలదు చెప్పి సర్వోపగతున్ ఎందెందు వెదకి చూచిన అందందే గలడు దానవాక్యము వింటి.
Thank you thank you thank you very good very good sir. మీరు కూడా వేరే అదేనా? <laughs> Very good, anyhow very good. దాని మీనింగ్ తెలుసమ్మా మీకు? తెలుసా? చెప్పండి మీనింగ్ చెప్పండి, బాగుంది చెప్పండి.
ఎందెందు వెతికి చూసినా అందందే గలడు, ఎక్కడ చూసినా దేవుడు అక్కడే ఉంటాడు.
Very good very very good. So అయితే చివర ప్లీజ్ సార్, అక్కడ ప్రహ్లాదుడు మాట అంటాడు ఏంటంటే, వింటే అంటాడు లాస్ట్లో. మొత్తం సొసైటీ నిర్మాణం ఎక్కడవుతుందంటే ఇదిగో చెవుల దగ్గర అవుతుంది. ఎవరిస్తున్నారండి చెవులు? చెవులు ఎవరిస్తున్నారు? చాలా తక్కువ. చెప్పారు, మీరు బాగా చెప్పారు ఉపన్యాసం అని చప్పట్లు కొట్టారు మొన్న ఎక్కడ ఏదో ప్లేస్లో. నేను అన్నాను, ఉపన్యాసం చెప్పడం పెద్ద విషయం కాదమ్మా, మేము చాలా చెబుతాం, వినడం గొప్ప. రెండు గంటలు మీరు విన్నారు, కదలకుండా ఉన్నారు, అందుకే మేము చెప్పగలిగాం. ఈ రోజుల్లో చెప్పడం కంటే గొప్ప విషయం ఏంటి?
వినడం.
వినడం. యదా శ్రోత తదా వక్త. మీరు ఇప్పుడు మీ ఇంటికి మీ తమ్ముడు వచ్చాడు, దోశలు వేశారు, ఒక దోశ తింటూ ఉంటారా, తెస్తానంటారు, అలా వేస్తూ ఉంటారు. ఎప్పుడు ఆడ కదిలితే వేసిన దోశ అక్కడే ఉంటే చేస్తారు, ఇది ఇంక తేరగా ఏరా లోపల పోవట్లేదు అంటారు. అవునా? దోశలు కదులుతుంటే వేసే బుద్ధి వస్తుంది, అవునా? ఎటు ఇది కూడా అంతే, వింటూ ఉంటే చెప్పబుద్ధి అవుతుంది, అవునా? మరి వినే లక్షణం ఎవరు నేర్పిస్తారు? స్కూల్లో బాగా రాయి అని చెప్తారు, బాగా చదువు అని చెప్తారు. బాగా వినని ఎవరు చెప్తున్నారు? ఎవరు నేర్పించాలి? ఎవరు నేర్పించాలి? అమ్మ నేర్పించాలి, అవునా?
అందుకని ఇంట్లో పిల్లలకి టైం ఇవ్వగలిగితే సొసైటీ కనీసం వచ్చే తరం పాడవకుండా ఉంటుంది. ఆ మధ్య భీమవరం వెళ్తే ఓ చిన్న పిల్ల వాళ్ళ తాత వచ్చారు. ఎవరో ఆ ఇంటి వాళ్ళు చెప్పారు, దానికి నలభై రోజులు ఉన్నప్పుడు లేదు మూడు నెలలు ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ అమెరికా వెళ్ళిపోయిందంట. ఇప్పుడు దానికి మూడున్నర ఏళ్ళు, మూడున్నర ఏళ్ళ నుంచి దానికి అమ్మ పాలు లేవు, అమ్మతో హగ్గింగ్ లేదు, అంతా వాట్సప్. ఇప్పుడు అమ్మ బొమ్మ అమెరికా ఉన్న అమెరికాలో ఉన్నది అమ్మనా బొమ్మనా? స్కైపైలోను వాట్సాప్లోనునా అమ్మ ప్రేమ? నీ దిక్కుమాలిన ఉద్యోగం చేయకపోతే దీనికి కూడట్లేవా నువ్వు? అంత దిక్కుమాలు బతుకు బతికేస్తున్నారా మీరు? ఈ పెద్దదైపోయిన తర్వాత నువ్వు ఎత్తుకోగలవా దాన్ని? దాన్ని పాలివ్వగలవా? వాళ్ళ నాన్న చెప్తున్నాడు, ఇవన్నీ మాట్లాడకూడదు కానీ మాట్లాడకపోతే తెలియదని బాధతో మాట్లాడుతున్నా. ఆ మనవరాలు తాత చెప్తున్నాడు, ఎవరైనా ఆడవాళ్ళు పాలు లేకపోతే మెడిసిన్ వాడతారు, కానీ మా అమ్మాయి పాలు రాకుండా ఉండడానికి మెడిసిన్ వాడింది అని చెప్తాడు. అది ఏమంత దౌర్భాగ్యం! అమెరికా వెళ్ళకపోతే కూడి దొరకదా? ఇంకో బ్యాడ్ చెప్తున్నా, ఐ నేను అది అతనితో గొడవ పెంచుకోవడం ఇష్టం లేక మంచిదని ఒక నవ్వు నవ్వు పంపించాను. విల్లా అంటే రెండు కోట్లు కదండి ఇప్పుడు. ఆ విల్లాల మధ్యలో మొన్న ఉన్నాను, చెప్పాను ఎవరింటికి వెళ్ళాను. ఆ ఉపన్యాసం అయిపోయి ఒక అతను, స్వామి మీరు చెప్పినట్టే మా ఇంట్లో మహాలక్ష్మి ఉంది అన్నాడు. వెరీ గుడ్ అన్నాను. ఆయన ఇంకో మాట అనకుండా ఉంటే వెరీ గుడ్, లేదే ఆయన ఏమన్నాడు, ఎవరైనా ఒకళ్ళు చాలు అనుకున్నాం మేము అన్నాడు. Very bad. గొడవ పెరుగుండేది, నాకు ఓపిక లేదనుకోండి. ఇప్పుడు మీతో చెప్తాను, అతనితో చెప్పాల్సింది. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు చేయొద్దమ్మా. ఆహా తిండి కిషోర్ గారు, నా కడుపు నిండేది, నేను అంత చేతేస్తానమ్మా. అమ్మయ్యా thank you thank you. మిగిలిన వాళ్ళు చప్పట్లు కొట్టండి. Old is gold. మేమంతా కబడ్డీ ఆడిన వాళ్ళం, అవునా కదా? స్కూల్లో పాటలు పాడిన వాళ్ళం, మిమిక్రీ చేసిన వాళ్ళం, దెబ్బలు తిన్న వాళ్ళం, గర్వంగా చెప్తాం. అదేంటిది గోడ కుర్చీ వేసిన వాళ్ళం. సరే, అలా స్కూల్కి వెళ్ళేటప్పుడు గోడల మీద ఉండేది. చిన్నోళ్ళం కదా, బ్యాగ్ వేసుకుని, బ్యాగ్ అంటే ఇప్పట్లాగా మంచి కాస్ట్లీ బ్యాగులు కాదండోయ్, బట్ట బ్యాగు లేకపోతే సిమెంటు బస్తాలు లేదా యూరియా బస్తాలు అవి కుట్టిస్తే బ్యాగులు అవి. Simple life, no sinful life.
సింపుల్ లైఫ్. అలా వేసుకుని ఇలా వేసుకునేవాళ్ళం, నెత్తికి నెత్తికి ఇలా వేసుకునే పిల్లలం కదా, అలా వేసుకుని వెళ్ళేవాళ్ళం. ఏ మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వచ్చేవాళ్ళం తెలుసా. డబ్బా కూడు కాదు, దెబ్బ కూడు, అమ్మ వడ్డిచ్చే. మళ్ళీ ఇంటికి వచ్చి అది కూడా ఎలా తినేవాళ్ళమో చెప్తున్నా.